కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. మరోవైపు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో భారీ వర్షం కురుస్తోంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జల దిగ్బంధంలో పలు కాలనీలు చిక్కుకున్నాయి. మరోవైపు కామారెడ్డిలో జిల్లా వ్యాప్తంగా ఇవాళ విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. నిజాం సాగర్ కు వరద పోటెత్తడంతో 24 గేట్లు ఎత్తి నీటిని కిందకు వదిలారు. అవుట్ఫ్లో 2,33,000 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 1,95,000 క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు నీటి మట్టం 1405 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 1403 అడుగులుగా ఉంది. కడెం ప్రాజెక్టుకు ఇన్ఫ్లో కొనసాగుతోంది. 6 గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు అధికారులు. ఇక శ్రీరామ్ సాగర్ కు భారీగా వరద పోటెత్తుతోంది. 39 గేట్లు ఎత్తి అధికారులు నీటిని కిందకు వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 1091 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 1088 అడుగులుగా ఉంది. కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో కుండపోత వాన వణికించింది. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలోని రాజంపేట మండలం ఆరుగొండ గ్రామంలో రికార్డు స్థాయిలో దాదాపు 42 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కామారెడ్డి జిల్లాలోని 5, నిర్మల్ జిల్లాలోని 3, మెదక్ జిల్లాలోని 2 లొకేషన్స్లో 20 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. అలాగే నిర్మల్, రాజన్న సిరిసిల్ల, నిజామాబాద్, సిద్దిపేట జిల్లాల్లోనూ విస్తారంగా వానలు కురిశాయి. కామారెడ్డి పట్టణంలో 28.5 సెంటీమీటర్ల వాన పడింది. కామారెడ్డి జిల్లా బికనూర్లో 28 సెంటీమీటర్ల వాన కురిసింది. నిర్మల్ జిల్లా రూరల్ మండలం అక్కాపూర్లో 27.6 సెంటీమీటర్లు, మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం సర్దన గ్రామంలో 26 సెంటీమీటర్లు, కామారెడ్డి జిల్లా పాత రాజంపేటలో 25 సెంటీమీటర్లు, నిర్మల్ జిల్లా వడియాల్లో 24 సెంటీమీటర్లు, మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం నాగ్పూర్లో 24 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మెదక్ పట్టణంలో 13 సెంటీమీటర్ల వాన కురిసింది. వర్షాలు కామారెడ్డి పట్టణంపై తీవ్ర ప్రభావం చూపించాయని చెప్పాలి. పెద్ద చెరువు పొంగడంతో Goske Rajaiah colony, housing board కాలనీలోకి నీరు చేరింది. దోమకొండ మండలం నీలకట్ట వాగులో ఓ కారు కొట్టుకుపోయింది. పరిస్థితి చాలా దయనీయంగా ఉన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అధికారులు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి విజయభాస్కర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విజయభాస్కర్,
స్వాతి, కామారెడ్డి పట్టణం పైన నిన్న వరుణ్ చూపిన ప్రతాపం నుంచి ఇంకా ఆ పట్టణం కోలుకోలేదు. టోటల్గా చూసినట్టయితే దాదాపు 16 కాలనీల వరకు నీట మునిగాయి. జల దిగ్బంధనంలో ఇంకా ఉన్న సిచ్యువేషన్ అయితే నెలకొన్నది. కామారెడ్డి చుట్టుపక్కల ఉన్న జిఆర్ కాలనీ, తర్వాత రాఘవేంద్ర నగర్ కాలనీ, ఇటు Goshika Rajaiah Nagar colony, housing board colony, ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా ఒక జల దిగ్బంధనంలో ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్ళు వచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉన్నది. మరోవైపు ఇంకొక స్పెల్ కూడా వర్షం ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో భయం భయంగానే కామారెడ్డి వాసులు గడుపుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉన్నది. నిన్న ఉదయం నుంచి, నిన్న ఈ టైం నుంచి బాహ్య ప్రపంచంతో వారికి సంబంధాలు అనేవి పూర్తిగా కట్టాయని చెప్పవచ్చు. కరెంట్ విద్యుత్ రాత్రంతా అంధకారంలోనే గడిపారు. బిక్కుబిక్కుమంటే ఈ వర్షంలో, ఈ వరదలో ఏం జరుగుతుంది అని ఒక తెలియని భయాందోళనకైతే గురయ్యారు. మళ్ళీ వర్షం ఉంటుందని చెప్పడంతో వాళ్ళొక బీతవా పరిస్థితిని నెలకొన్నదని చెప్పవచ్చు. మరోవైపు చూసినట్టయితే ప్రాజెక్టుల విషయానికి కనుక వస్తే కామారెడ్డి ఈ ప్రాంతంలో కురిసిన క్యాచ్మెంట్ ఏరియాలో కురిసిన వర్షానికి అటు పోచారం రిజర్వాయర్ ఒక ప్రమాదకర స్థితిలో ప్రవహిస్తున్న పరిస్థితి కనబడతా ఉన్నది. అక్కడి నుంచి నిజాం సాగర్ కూడా వరద పెరిగింది. పోచారం రిజర్వాయర్ సామర్థ్యం జస్ట్ 1.8 క్యూసెక్ల, 1.8 టీఎంసీల కెపాసిటీ అది. దానికి 1.5 లక్షల క్యూసెక్ల వరద వచ్చింది. అది నిజాం కాలంలో నిర్మించిన ఆ ప్రాజెక్టుకు సంబంధించి మనం కనుక చూసినట్టయితే 80,000 క్యూసెక్ల వరదను మాత్రమే తట్టుకునే కెపాసిటీ ఉన్న ఆ ప్రాజెక్టుకు రెట్టింపు స్థాయిలో అంటే 1.5 లక్షల క్యూసెక్ల వరద వచ్చినప్పటికీ కూడా ప్రాజెక్టుకు ఎటువంటి ప్రమాదం జరగలేదు. కొద్ది నీటిపారుదల శాఖ అధికారులు రాత్రి కూడా ఒక ప్రకటన చేస్తున్నారు. సమీప గ్రామాల ప్రజలు ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. పోచారం ప్రాజెక్టుకు పక్కన ఏదైనా ఉంటే ప్రవాహం పైనుంచి వస్తుంది, గండిపడే అవకాశం లేదు, దానికి సంబంధించిన చర్యలన్నీ తీసుకున్నామని చెప్పేసి నీటిపారుదల శాఖ అధికారులు చెప్పినప్పటికీ రెవెన్యూ శాఖ అధికారులు సహాయ చర్యల్లో ఉన్నప్పటికీ కూడా ఈ పలు కాలనీల్లో ఉన్న ప్రజలు, అటు గ్రామాల్లో ఉన్న ప్రజలు, ఇటు తండాలు, గిరిజన గ్రామాలు, అటు బాహ్య ప్రపంచానికి ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి అసలు కమ్యూనికేషన్ వ్యవస్థ కానీ, రోడ్ కనెక్టివిటీ కానీ పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి కామారెడ్డి జిల్లాలో ఉన్నది. కామారెడ్డి జిల్లాలో దాదాపు 70% గ్రామాలు ఈ వర్షానికి అఫెక్ట్ అయిన పరిస్థితి కనబడుతూ ఉన్నది. గోదావరి నదికి మరోవైపు గోదావరి నదికి కూడా పెద్ద ఎత్తున వరదలు వస్తున్నాయి. శ్రీరామ్ సాగర్ నుంచి వరదలు వచ్చే వరదకు అటు కడెం ప్రాజెక్టు నుంచి ఆదిలాబాద్ నిర్మల్లో నిన్న కురిసిన వర్షానికి కడెం ప్రాజెక్టు కూడా పెద్ద ఎత్తున వరద వచ్చింది. కడెం ప్రాజెక్టుకు ఇటు గోదావరి నదికి వచ్చిన వరదలతోటి ఎల్లంపల్లి వద్ద ఒక భారీ ప్రవాహం అయితే కొనసాగుతున్నది గోదావరి నదికి. మరోవైపు చూసినట్టయితే మానేరు నది ఒక ఉగ్ర రూపంగా ప్రవహిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. అప్పర్ మానేరు దగ్గర దాదాపు 1.5 లక్షల క్యూసెక్ల వరద అప్పర్ మానేరుకు అంటే కామారెడ్డి పరిసర ప్రాంతాలు, దోమకొండ, అటు మాచారెడ్డి, అడ్లూరు ఎల్లారెడ్డి ఆ ప్రాంతాల్లో, లింగంపేట ఆ ప్రాంతాల్లో కురిసిన వర్షానికి అప్పర్ మానేరుకు పెద్ద ఎత్తున వరద అయితే వస్తా ఉన్నది. నిన్న ఈ టైం నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు 24 గంటల నుంచి 1.5 లక్షల క్యూసెక్లకు పైగా వరద అయితే కంటిన్యూ అవుతున్నది. గత 13 ఏళ్లలో ఇప్పటి వరకు మధ్య అప్పర్ మానేరు పైన ఉన్న పాల్వంచవాగు కావచ్చు, మానేరు నది కావచ్చు, ఈ రెండు కలిసిన తర్వాత అప్పర్ మానేరు నర్మాల ప్రాజెక్టు నర్మాల వద్ద కట్టారు. అయితే ఈ రెండింటికి కలిపి గత 13 ఏళ్లలో దాదాపు దశాబ్దన్నరలో ఇంత పెద్ద వరద ఎప్పుడు రాలేదంటున్నారు. మాచారెడ్డి ప్రాంతంలో వృద్ధులను మనం కదిలించినప్పుడైతే అక్కడ ఈ ఒక బ్రిడ్జి పైన 5 ఫీట్ల పైన వరద వస్తుంది. మాచారెడ్డి అంటే సిరిసిల్ల నుంచి కామారెడ్డి వైపు పూర్తిగా రాకపోకలు బంద్ అయిపోయిన పరిస్థితి ఉన్నది. అటు హైదరాబాద్ హైవే కూడా రెండు వైపులా దిగ్బంధనం అయింది. మరోవైపు రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. కామారెడ్డి జిల్లాలో ఒక బీతావహ పరిస్థితి ఉన్నదని చెప్పవచ్చు అక్కడ. అయితే ఇటువైపు చూసినట్టయితే మానేరు నది ప్రవాహాన్ని కనుక చూసినట్టయితే అప్పర్ మానేరు నుంచి వరద అయితే భారీ ఎత్తున రావడంతో మధ్య మానేరుకు ఒక 1,40,000 క్యూసెక్ల వరద వస్తుందని అధికారులు అయితే ప్రకటించున్నారు కొద్దిసేపటి క్రితం. ఇక్కడ నుంచి కిందకి గేట్లను దాదాపు 17 గేట్లను ఎత్తి కిందకైతే వరద ప్రవాహాన్ని వదులుతున్నారు. ఎల్ఎండి కూడా ఈ వర్షాలతో ఎల్ఎండి కూడా జలకలను సంతరించుకుంది. నిన్న ఒక్క రాత్రిలోనే లోయర్ మానేర్ డ్యాంకు 2 టీఎంసీల నీరు వచ్చి చేరింది. ఈ వర్షాలు మరికొద్ది రోజులు కొనసాగే అవకాశం ఉండడంతో ఈ నదులు, వాగులు, వంకలు వీటి పరిసర ప్రాంతాల ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఎవరు పశువుల మేతకు కానీ తర్వాత చేపలు పట్టేవారు కానీ అటువైపు వెళ్ళొద్దని చెప్తా ఉన్నారు. నిన్న ఏదైతే అప్పర్ మానేరు కింద ప్రవాహంలోకి పశువుల మేతకు వెళ్ళి పశువుల కొట్టాలు ఉంటాయి, లంకల్లాగా ఉంటుంది. ఆ లంకల ప్రాంతంలో పశువులను మేపుతా ఉంటారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు పశువులను విప్పుకొని తీసుకొద్దాం, వరద వస్తుందనే అక్కడికి వెళ్ళిన వారు నిన్న 5 పశువుల కాపర్లు అక్కడ చిక్కుకోయిన పరిస్థితి ఉన్నది. నిన్న నాగంపేట దగ్గర కూడా ఒక యువకుడు పశువుల కోసం వెళ్ళి అక్కడే ఇరుక్కుపోయాడు. ఒక బండ మీద ఉన్నాడు. ప్రవాహం అంతకంతకు పెరుగుతుండడంతో అధికారులు నిత్యం అతనితో సంప్రదింపులు అయితే జరుపుతా ఉన్నారు. మిగిలిన ఐదుగురిని కూడా, 5 పశువుల కాపర్లు ఎవరైతే చిక్కుకుపోయారో వాళ్ళకు రాత్రి ఆహారాన్ని పంపారు. బ్యాటరీ లైట్లను కూడా పంపిన పరిస్థితి ఉన్నది. అక్కడ మధ్యలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయం దగ్గర తలదాచుకోమని వాళ్ళకి అధికారులు చెప్పారు. సిరిసిల్ల జిల్లా అధికారులు ఈ 6గురిని కూడా బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఒక వ్యక్తి నిన్న పంపుకాడి నర్సయ్య అనే వ్యక్తి నిన్న అప్పర్ మానేరు ప్రవాహంలో కొట్టుకుపోయాడు. అప్పర్ మానేరు ప్రవాహంలో కొట్టుకుపోయిన వ్యక్తి జాడ అయితే ఇప్పటి వరకు తెలియలేదు. అతని కోసం గాలింపు చర్యలు అయితే చేపడతా ఉన్నారు. మరోవైపు పెద్ద ఎత్తున వరద వస్తున్నతో సహాయ చర్యలకైతే తీవ్ర ఆటంకం అయితే కలుగుతా ఉన్నది. కామారెడ్డి పట్టణంలో కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం రాత్రంతా సమీక్ష నిర్వహించింది. మంత్రులు, తర్వాత ఇతర అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఐఏఎస్ అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, పూర్తి స్థాయిలో వాటికి ఎప్పటికప్పుడు వరద పరిస్థితిని కానీ సహాయ చర్యలను కానీ సమీక్షిస్తూనే ఉన్నారు. ఈ మధ్యాహ్నం తర్వాత వర్షం ఒకవేళ తెరపినిస్తేనే మధ్యాహ్నం తర్వాత సహాయ చర్యలకు ఏదైనా వీలు చిక్కే అవకాశం అంతా కనిపిస్తా ఉన్నాయి. స్థానికులు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనీసం తాగేందుకు మంచినీళ్ళు కూడా లేవు, చిన్నపిల్లలకు పాలు లేవని చెప్పేసి అయితే స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. తమను పట్టించుకునే వారు లేరు, మేము నీళ్ల ట్యాంకుల మీద ఉన్నాం, ఫస్ట్ ఫ్లోర్ బంగ్లాల మీద ఉన్నాం, అంటే బిల్డింగ్ రూప్ టాప్ల మీద ఉండి అక్కడి నుంచి మేము ఆర్తనాదాలు చేసినప్పటికీ మమ్మల్ని పట్టించుకునే అవకాశాలు లేవని చెప్పేసి ఒకవైపు బాధితులు చెప్తా ఉన్నారు. మరోవైపు ఎయిర్ లిఫ్టింగ్ చేద్దామన్నా కూడా అక్కడికి హెలికాప్టర్లకు వాతావరణం అనుకూలించట్లేదు. ఎప్పటికీ ముసురులాగా పడుతుండడంతో హెలికాప్టర్ తోటి ఎయిర్ లిఫ్ట్ చేయడానికి కూడా అవకాశం లేకపోవడంతో సహాయ చర్యలకు ఒక తీవ్ర విఘాతం అయితే కలుగుతా ఉన్నది. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అయితే ఇప్పటికీ సహాయ చర్యల్లో 24 గంటలు 24 అవర్స్ నుంచి కూడా వాళ్ళు సహాయ చర్యల్లోనే ఉన్నారు. నిరంతరం శ్రమిస్తూనే ఎక్కడ ఎవరైతే చిక్కుపోయారో, ఎక్కడైతే బాధితులు ఉన్నారో వాళ్ళను బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు, పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు వాళ్ళకు ఆహారాన్ని కనీసం ఒకవేళ తరలించే అవకాశం లేకపోతే ఆహారాన్ని పంపించే ఏర్పాట్లైనా చేసేందుకు ఎస్డీఆర్ఎఫ్ కానీ ఎన్డీఆర్ఎఫ్ కానీ నిరంతరం శ్రమిస్తూనే ఉన్నాయి స్వాతి. మొత్తంగా చూసినట్టయితే మరొకసారి మరొక స్పెల్ ఉంటుంది, మరొకసారి వర్షం పడుతుంది. అది కూడా మళ్ళీ కామారెడ్డి, మెదక్ ఈ ప్రాంతంలోనే పడుతుంది. అటు నిర్మల్, ఆసిఫాబాద్ జిల్లాలో కూడా వర్షం పడుతుంది, జగిత్యాల జిల్లాలో కూడా వర్షం పడుతుందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ఉత్తర telangana లో ఒక భయంకరమైన పరిస్థితి, అంటే ఎప్పుడు ఏం జరుగుతుందనే సిచ్యువేషన్ అయితే నెలకొన్నదని చెప్పవచ్చు Swathi.
Right Bhaskar, thanks for the updates.